Hi friends, welcome to my channel. ఈరోజు పెరుగావడ చేయబోతున్నాను. పెరుగావడకి కావాల్సినవి మినప్పప్పు, హాఫ్ లీటర్ పెరుగు, తాలింపులు, ఆయిల్, కరివేపాకు, సాల్ట్. మినప్పప్పు నేను ముందుగా నాలుగు గంటల ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. పప్పు ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం గట్టిగా ఉండాలి పప్పు, లూజ్గా ఉంటే జారిపోతాయి గారెలు. మిక్సీ పట్టుకున్న గిన్నెలో వేసుకుందాం. మిక్సీ పట్టుకున్న పప్పులో కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, సన్నగా తరిగిన కరివేపాకు వేసి కలుపుకోవాలి. పిండి ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. మనం పెరుగావడికి రెడీ చేసుకుందాం. పెరుగులో కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే పిండిలో వేసాను కాబట్టి ఎంతగా తక్కువగా వేసుకున్నాను. ఇలా కలుపుకుని కొన్ని వాటర్ వేసుకుందాం. ఇలా కలుపుకొని చక్కగా పెరుగు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేడయింది. మనం తాలింపులు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని కలుపుకుందాం. కొంచెం కొత్తిమీర, కరివేపాకు. తాలింపు వేగాక మనం కలుపుకున్న పెరుగుని తాలింపులో వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు గారెలు వేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం కొన్ని వాటర్ ఇలా తడుపుకుని చేతిలో కొంచెం పిండి తీసుకుని వేసుకుందాం. ఇలాగ వాటర్ తడుపుకొని చేయికి ఇలా వేసుకుంటే చేతికి పిండి అంటుకోదు, బాగా వస్తాయి రౌండ్గా. ఇలా వేసుకొని వేపుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇలా మనం కలుపుకున్న తాలింపు పెట్టుకున్న పెరుగులో ఆ వడలు వేసుకుందాం. పెరుగులుగా వడలు ముని మునిగేంత వరకు వేసుకోవాలి. ఇవి ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినొచ్చు, చల్లగా ఉంటాయి. ఇది వేసవకాలం కదా, మనం ఇలా చేసుకుని ఈవినింగ్ టైం పిల్లలు పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా తినవచ్చు. టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.